ఈయన రాత మారిందిరా అన్నట్లాగా అవుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకేంటారా
అన్న, ఆ, ఇప్పుడు విజయ్ విజయ్ దేవరకొండ రష్మిక మందన్న కలిసి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకుంటారు కాబట్టి సో కలిసి సినిమాలు ఇస్తే బాగుంటుందా?
ఇక వాళ్ళ ఇష్టం ఉంటుంది అన్న, వాళ్ళు తీసుకుంటారు తీయరు అనేది వాళ్ళ ఇష్టము, వాళ్ళ కథ. కానీ మా పుష్ప త్రీ మాత్రం జర లేట్ అవుతుంది అని అనుకుంటున్నాను నేనైతే.
వీళ్ళిద్దరు కాంబోలో రణబలి అనే సినిమా రాబోతుంది, ఎలా ఉండబోతుంది అంటారు?
రణబలి ఎట్లుంటది అంటే నీ అమ్మ రానా, ఈ సినిమాల బాహుబలి సినిమాల రానా ఉంటాడు చూడు, పల్లాల దేవునిలాగా, అటువంటి రేంజ్ లా ఈ మూవీ వస్తున్నది. ఇంకోటి బ్రిటిష్ వాడిని బట్ మేడాకి ఇట్లా ఉరితాడేసి ఇట్లా గుర్రానికి కట్టుకొని మన పండగ సైనాలకి ఇప్పుకొని పోతున్న చూడు, కిరాక్ అనిపిస్తుంది. అందరూ రణబలి సినిమాని కూడా ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి. అన్న చాలా కష్టపడుతున్నాడు, ఇంతంత కష్టం కాదు. ఒక బ్లాక్ బస్టర్ కోసము ఎంత తిప్పలు పడుతున్నా అంటే బ్లాక్ బస్టర్లతో స్టార్ట్ అయ్యి బ్లాక్ బస్టర్ కోసం వెతుక్కుంటున్న హీరో ఎవరంటే మన సారే, విజయ్ దేవరకొండ సారే. అందరు సార్ కూడా మస్తు సపోర్ట్ చేయండి.
మరి ఇన్విటేషన్ వస్తే పోతా పోవా? ఇన్విటేషన్ వస్తే పోతావా పెళ్ళికి?
బరాబర్ పోతా, పెళ్లికి ఆయన పిలిచినా పోతా, పిలవకున్నా పోతా, అర్థమైందే? ఎందుకంటే రౌడీ బాయ్ అందరికి చాలా మంచిగా మంచి మంచి విద్యా బుద్ధులు కూడా చెప్తాడు ఆయన. ఆయన ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాడు, కొంతమందికి నచ్చదు అంతే, స్ట్రేట్గా మాట్లాడతాడు ఏదైనా.
ఏ స్టేట్?
అంటే మనసులో ఏది లేకుండా బయటికి కక్కడమే స్ట్రేట్ ఫార్వర్డ్.
స్ట్రైట్.